చూడమ్మాయి, రోజు నువ్వు ఉదయాన్నే నాలుగింటికి లేవడం అలవాటు చేసుకో. ఎందుకంటావా, ఇరుగు పొరుగు వాళ్ళందరూ మీ కోడలు నాలుగింటికి లేవదా, ఊడ్చి చల్లి కలాపి ముగ్గేదా అని అడుగుతున్నారు. నువ్వు పొద్దాక ఆఫీస్కి వెళ్ళి అలసిపోతున్నావు నాకు తెలుసు అనుకో, కానీ ఇరుగు పొరుగు వాళ్ళకి అది తెలియదు కదమ్మా.
సరే అత్తయ్య గారు, త్వరగా లేవడానికి ప్రయత్నం చేస్తాలేండి.
మర్చిపోయానమ్మా, ఎంత చక్కగా ఉన్నావో, నీ కట్టు బొట్టు, చక్కగా చీర కట్టుకొని ఎప్పుడు నిండుగా లక్ష్మీదేవిలాగా ఇలాగే ఉండమ్మా. పక్కింటి పంకజం వాళ్ళ కోడల్లాగా జీన్స్ గట్ట వేసేవు.
అలాగే అత్తయ్య గారు.
నేనింక జీన్సులేసే సంగతి మీకు తెలియదులే.
ఇదిగో అమ్మాయి, కోడల్ని నెత్తికెక్కించుకున్నానని చెడ్డ పేరు తెచ్చేవు. నిన్ను నా కూతుర్లా చూసుకోవాలనుకుంటున్నాను. నువ్వు కూడా అత్తలా కాకుండా నన్ను అమ్మలా చూడ్డానికి ప్రయత్నం చెయ్యమ్మా.
సరే అత్తయ్య గారు, మిమ్మల్ని అమ్మలాగే చూసుకుంటాను.
ఎక్కడన్నా అత్తగారిని అమ్మలా చూసుకుంటారా? ఈవిడ ఈవిడ గారి చాదస్తం.
చెప్పడం మర్చిపోయాను, రోజు ఆఫీస్ నుండి తొందరగా రావడానికి ప్రయత్నం చెయ్యి. నాలుగు ఐదింటి లోపలే వచ్చేయమ్మా. ఎందుకంటావా, మన ఇంట్లో పని మనిషి ఎందుకని తీసేశాను. పనంతా శుభ్రంగా నువ్వు చేసుకుంటావు కదా, అందుకే తీసేశాను.
హా?
హానే హా, తొందరగా రావడానికి ప్రయత్నం చెయ్యి.